ఏం తిన్న నీళ్ళన్నీ పడేసినావు ఇడ, అట్లనే తుడవకుండా అట్లనే పోయినావు.
అక్క నేను నేను తుడిచిన అక్క.
ఏడ తుడిచినావు? ఇల్లు నీదనుకుంటున్నావా?
అక్క తుడిచిన నేను ఇప్పుడు.
ఇల్లు నీదనుకుంటున్నావా? నువ్వు తూడు వల్ల నీళ్ళు పడేసి అట్లనే పోయినావు. ఒక్క వస్తువు ఒక్క దగ్గర పెడతలే, అవి ఇవి చదురుతున్నావు, అవి తీసుకోతున్నావు, ఇవి తీసుకోతున్నావు. అవసరం లేదు, మస్తు అయిపోయింది, వెళ్ళిపోవచ్చు ఇక నువ్వు,
ఏమో
అక్క నేను బబ్బుని పిలుస్తా అక్క ఇప్పుడు.
అవసరం లేదు. పిలుచుకో, భయమా ఆయనకి?
బబ్బుని పిలిచేది నాకు అర్థం కాదు.
భయపడాలా నేను?
అసలు కాదక్క, నేను చేసిన నేను చేయని దానికి చేసినాను అంటున్నారు అక్క మీరు.
పిలుపో పిలుపో. ఏంది బబ్బుకు భయపడాలా అంటున్నా? ఆయనకి భయపడాలా?
అరే babbu ఆయనని పిలిస్తే ఆయన ఏం చేస్తాడు?
పిలుపో, అదే కదా. మస్తు అయిపోయింది, ఓవర్ యాక్షన్లో వెళ్ళిపోయావు. చేయని దానికి చేసినా అంటే నేను ఏమన్నా అబద్ధం చెప్తున్నా? నాకు ఏమైనా పిచ్చా నీతో పెట్టుకోవడానికి?
ఇగో పోస్తే పోసినావు, బై మిస్టేక్ పడ్డేమో, తుడిస్తే అయిపోతుంది కదా.
అక్క తుడిచిన అక్క, ఎందుకు అక్క ఇట్లా చేస్తున్నారు నన్ను?
ఓ
ఇట్లా ఇన్ని గానం రీజన్స్ మేము ఎందుకు చెప్తాం? మాకు పిచ్చిలేసి చెప్తున్నామా? మాకేమవసరం నీ మీద అబద్ధాలు వేయనీకి?
నేను తాగినా ఆ సగం ఉన్నా కూడా నింపి మరీ పెడతా ఫ్రిడ్జ్లో.
ఇప్పుడు ఏమంటున్నావు? అంతా నువ్వే కరెక్ట్, మాదే తప్పు అంటున్నావు, మేము బ్లేమ్ చేస్తున్నాం అంటున్నావా?
మేము పిచ్చోళ్ళం.
అనుకుంటాను.
అరే ఏడ్చి తప్పున్నా తప్పు లేదా అని అనిపించుకుంటుంది ఆమె, అర్థమైందా? ఓ పెద్ద ఏడవంగానే ఆమె తప్పు లేదు అనుకుంటారు కదా, అట్లా
దొంగ ఏడుపులు ఏడుస్తుంది ఇగో కూర్చొని.
నీ దగ్గర నేర్చుకోవాలా?
దొంగ ఏడుపు లేనెందుకు ఏడుస్తా అక్క, నాకేం అవసరం ఏడవడానికి?
మీకు అవ్వ
చూసినావా పెద్దోళ్ళతోని?
ఏ నువ్వు నువ్వు ఎక్కువ మాట్లాడకు.
ఎక్కువ మాట్లాడకు.
ఓరు ఇద్దరు ఏంది మీ ఇద్దరి లొల్లి?
ఖాళీ ఏడ్చి సెంటిమెంట్ కొడుతుంది ఆమె అంతే.
ఏ వెళ్ళిపో అమ్మ, వచ్చి అంత తిట్టిపిస్తావు పిలిచి.
నువ్వు వెళ్ళిపోవా? నువ్వు వెళ్ళిపో.
అరే ఎందుకురా?
ఆ పిలిచి ఎందుకు అంత తిట్టిపిస్తున్నావు?
ఏ
నడు నడురా.
నాకేం పని? నా ఆమెను పిలిచిరు, నన్ను కింద ఉన్నాను గమనున్నాను. ఏ పాపం ఏడిపిస్తురు, ఏమన్నా వాళ్ళని
అవును.
మేమేదో పిలిచినాం, రామ పిలిచింది నిన్ను, మేము పిలిచినామా?
ఎవరిని? ఆమెను పిలువలే కింద ఉన్నామని.
అరే మీరు ఏ చిన్న పిల్లలకి ఏం కొట్లాడుతున్నావు? నడురా పోరా కిందికి.
పాపం ఒక్క ఆమెను కలిసి ఏడిపిస్తున్నారు వాళ్ళు.
అరే ఇప్పుడు ఏమవుతుందిరా మీకు? నడు.
వాళ్ళిద్దరు ఎక్కిస్తురు మేనా పాలని తిట్టు, వాళ్ళని తిట్టు, మమ్మల్ని కాదు.
ఏ నీకు చెప్తా అర్థం అవుతుంది, ఆమె రావద్దన్నా రావద్దు రేపటి నుంచి అంతే.
ఎందుకురా?
Welcome back to Pareshan family. So ఈరోజు అయితే వీడియో వచ్చేసి ఏంటంటే అన్న అయితే మీకు చేత కాదు అసలు ఒక వీడియో కంటెంట్ ఆలోచించండి కూడా రాదన్నాడు.
తింటారు పంటారు కంటెంట్ ఆలోచించారు అంటుండు.
సో ఈరోజు ఆలోచించడం కాదన్న చేసే చూపిస్తామని అయితే మేమైతే ప్లాన్ అయితే చేసినాం.
ఏం ఆలోచించిండ్రు?
అక్క హెల్ప్ తీసుకొని
రాత్రిరంతా ఆలోచించి చించి చించి ఒక మంచి కంటెంట్ సెలెక్ట్ చేసుకున్నాం.
అక్క ఇప్పుడు వర్షితని పిలుస్తాం అక్క, మేము మీద ప్రాంక్ చేద్దాం వర్షిత babbu మీద. నువ్వు తిట్టు, ఇక్కడ నీళ్ళు పోసింది ఎవరు, ఇవన్నీ సర్దుతుంది ఎవరు మా ఇంట్లో, వెళ్ళిపో అని చెప్పు.
ఒక పని చేస్తలేవు,
సీదా ఒకటే మాట, వెళ్ళిపో నువ్వు రావద్దు అని, వెళ్ళిపో అని చెప్పాము మేము.
సీరియస్గా అయ్యి ఆమె ఎందుకు వచ్చినా అని తిట్టాల.
మనం అయితే ఫస్ట్
ఎందుకు ఎక్కువ ఎక్కువ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు, చెప్పకుండా ముట్టుకుంటున్నావు ఎందుకు వస్తువులు అది ఇది అని మస్తు తిట్టు. ఇక తిట్టిన తర్వాత babbu ఎట్లా రియాక్ట్ అవుతాడో చూద్దాం.
ఫస్ట్ కెమెరా అయితే సెట్ చేసుకుందాం దా.
ఫస్ట్
అగో
ఫోను ఘోరంగా తిట్టేసేయి, అస్సలు నవ్వకు.
వస్తుందా?
అక్క తీసుకో
ఏం తిన్నా నీళ్ళన్నీ పడేసినావు ఇడ, అట్లనే తుడవకుండా అట్లనే పోయినావు.
అక్క. నేను నేను తుడిచిన అక్క.
ఏడ తుడిచినావు? ఇల్లు నీదనుకుంటున్నావా?
అక్క తూడ్చిన నేను ఇప్పుడు
ఇల్లు నీదనుకుంటున్నావా? ఇక్కడున్న వస్తువులు ఆడుంటాలా? మీ ఇల్లు మీ ఇంట్లోకి వచ్చి అట్లనే ముడతామా మేము?
కాదక్క, నేను నేను ఏమైంది అసలు? నేను చేయని దానికి ఎందుకు చేసిన అని చెప్తున్నావు అక్క?
చేయని దానికి నీళ్ళు నీళ్ళు నువ్వు వారవలే నేనా?
నేను నేనే వాడు తూడ్చి వెళ్ళిపోయినా కదా అక్క.
మరి తూడవలే, అట్లనే పోయినావు నువ్వు. నేను చూడలేనా? నేనేమైనా అబద్ధం చెప్తానా? నువ్వు తూడవలే, నీళ్ళు పడేసి అట్లనే పోయినావు. ఒక్క వస్తువు ఒక్క దగ్గర పెడతలే, అవి ఇవి సదురుతున్నావు, అవి తీసుకోతున్నావు, ఇవి తీసుకోతున్నావు.
తీసుకుపోయి పైన పెడుతున్నా అక్క. నేను చేయని దానికి ఎందుకు చేసి చేసినా అని చెప్తున్నావు అక్క?
చేయని దానికి నువ్వు చేసిన దానికే వేసినా అంటున్నా, చేయని దానికి నాకేం అవసరం నీతో పెట్టుకోవడానికి చెప్పు.
నేను కిందకి తీసుకుపోయినాక మళ్ళా పైన పెడుతున్నా
ఆర్గు చెయ్యకు వర్షిత,
అదే కదా,
కాదు.
ప్రతిదానికి ఆర్గు చేస్తావు ఎందుకు చెప్పు?
కాదు చిన్న ఇంతున్నావు
ఆమె చాతనే అయితలే, చిన్న బాబు ఉండు, మళ్ళీ అవన్నీ తుడుచుకుంటుంటుంటే సర్ది కాదా?
ఇంకా ఉల్టా సమాధానం ఇస్తుంది.
అరే అబద్ధాలు ఎందుకు చెప్తాది?
అదే కదా, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకేందమ్మా?
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
అరే
నువ్వు నిన్న నీళ్ళు వారోసి అట్లనే
ఏమైనా ఫుడ్ ఉంటే కూడా చెప్పకుండా తినేస్తుంది,
అక్క నేను చెప్పి తింటా అక్క, చెప్పకుండా ఏమన్నా
పోతా అడగంది చేయండి వేసుకొని.
అడగకుండా తింటావు. ఆడు ఇర్ఫాన్ పాలుంటే కూడా తాగేస్తున్నావు.
ఇగో నేను మీ ఇంట్లో
నేను ఎందుకు తాగుతా అక్క? అయిన పాలు నేను ఏమన్నా చిన్న పిల్లన తాగడానికి ఆ
తాగినా అంట
చూసినావా?
పాలు?
మొన్న,
ఎందుకు అరుస్తున్నావు నువ్వు అసలు?
నువ్వు ఎగ్రకు పెద్దోళ్ళకి ఇచ్చే సమాధానం ఇదేనా?
ఇగో అర్థమైందా? ఎంతున్నో అంతనే ఉండు లిమిట్స్లో. అవసరం లేదు, మస్తు అయిపోయింది, వెళ్ళిపోవచ్చు ఇక నువ్వు,
ఏమో
అక్క నేను బబ్బుని పిలుస్తా అక్క ఇప్పుడు.
అవసరం లేదు. పిలుచుకో, భయమా?
బబ్బుని పిలిచేది నాకు అర్థం కాదు.
ఆయనకి భయపడాలా నేను?
అసలు కాదక్క, నేను చేసిన నేను చేయని దానికి చేసిన అని అంటున్నారు అక్క మీరు.
పిలుపో పిలుపో. ఏంది బాబుకు భయపడాలా అంటున్నా? ఆయనకి భయపడాలా?
అరే babbu ఆయనను పిలిస్తే ఆయన ఏం చేస్తాడు?
పిలుపో. అదే కదా, మస్తు అయిపోయింది, ఓవర్ యాక్షన్లో వెళ్ళిపోయావు, అవసరం లేదు.
రెస్పెక్ట్ ఇచ్చేది ఇదేనా? ఇట్లా రివర్స్ మాట్లాడతారా? గట్టి గట్టిగా మాట్లాడుతున్నావు
అక్క కాదక్క, నేను చేయని దానికి చేసిన అని చెప్తే అట్లా కారు అక్క, నువ్వైనా
అట్లే.
నువ్వు నీళ్ళు వారవలే నిన్న, నీళ్ళు
అట్లా కారు అక్క.
మా
వారవలే.
అక్క తూడ్చి పోయినక్క.
ఏ ఒర్రకక్క పోని.
మరి అగో చేయని దానికి చేసినట్టే నేను ఏమన్నా అబద్ధం చెప్తున్నా? నాకు ఏమైనా పిచ్చా నీతో పెట్టుకోవడానికి?
ఇగో పోస్తే పోసినావు, బై మిస్టేక్గా పడ్డేమో, తుడిస్తే అయిపోతుంది కదా.
అక్క తూడ్చిన అక్క, ఎందుకు అక్క ఇట్లా చేస్తున్నాను నన్ను?
ఓ
అంటే ఇట్లా ఏడుస్తుంది, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నావు నువ్వు.
సెంటిమెంట్
అక్క నేను బ్లాక్మెయిల్ చేయడానికి పెద్ద ఏమన్నా?
కాదు, ఏడు
అదే చేస్తున్నావు నువ్వు ఇప్పుడు, అంత సెంటిమెంట్.
కాదు, ఏడ్చి అట్లా సెంటిమెంట్ లెక్కలు చేయకు, అర్థమైందా?
ఇర్ఫాన్ని కూడా ఎత్తుకోదు జర్రా. మేము ఏదైనా పని చేస్తుంటే నీకు హెల్ప్ చేస్తుంటే ఇర్ఫాన్ ఎత్తుకుంటే ఎత్తుకోదు, ఆడిపియది.
కొద్దిసేపు ఆడిపిస్తున్నావు,
ఆడిపించుకోలే అక్క నేను ఆయనని
ఏ ఆమె ఏడుస్తుంది ఏగో.
ఏమనంటే కొద్దిసేపు ఆడిపిస్తున్నావు
ఆడిపించుకోలే చెప్పక్క.
ఏ పోనీ పాపం ఏడుస్తుంది ఆమె.
కాదు, కొద్దిసేపు ఆడిపిస్తుంది ఒప్పుకుంటా, మళ్ళీ సతాయిస్తుండని చెప్పి వదిలేసి వెళ్ళిపోతావు.
ఇప్పుడు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? మాట్లాడుతున్నాం కదా, నేను కొట్టినామా తిట్టినామా ఏడవనికి?
అక్క కాదక్క, నీళ్ళు పోసి తూడ్చి వెళ్ళిపోయినా అక్క నేను.
తూడవలే వర్షిత, తూడవలే తూడు అంది.
అయితే ఎందుకు ఏడవాల దానికి?
నేను ఎందుకంటా తుడిసే?
మళ్ళీ ఎవరైనా వచ్చి పోసిరేమో తీరా అదక్క పోనీ.
ఆమెనే పోసింది, నేను చూసిన. బాబు ఏడుస్తున్నా, నేను లోపలికి వెళ్ళిపోయేసరికి అట్లనే ఉన్నాయి నీళ్ళు. మా అత్త వచ్చి నన్ను తిడుతుంది, ఏంది ఇల్లంతా ఇట్లానా అది ఇది అనుకుంటా.
కాదక్క ఇప్పుడు ఏమన్నా మరి రావద్దు అంటున్నావా?
అవును అవసరం లే, మస్తు అయిపోయింది, రావద్దు, వెళ్ళిపోమను.
అక్క ఇప్పటి నుంచి ఛానల్ నేను బబ్బుకు పిలుస్తా అక్క, ఇట్లా సతాయిస్తున్నారు.
పిలుచుకో పిలుచుకో, పిలుపో పిలుపో,
నువ్వు కదా మమ్మల్ని సతాయిస్తున్నావు.
నేను బబ్బుని పిలుస్తా అక్క.
భయపడాలా నేను దానికి?
పిలు పో. అయితే ఏంది ఇప్పుడు పిలు పో, ఎవరు వద్దంటారు పో. వీళ్ళు ఛానల్ నుంచి కూడా వెళ్ళిపో, మేము కూడా అదే చెప్తాం, అన్న కూడా చెప్తాం.
అన్నను కూడా వీళ్ళు, బబ్బుని విలువు, అన్నని విలువు, అందరిని విలువు.
ఎవ్వరినైనా వెళ్ళు, నేను ఎవరికేం భయపడా, అర్థమైందా? నువ్వు చేసిన దానికే అంటున్నా నేను, చేయని దానికి నేను ఏమనను, అర్థమైందా? పోయి పిలుపో.
నీ ప్లేస్ మేముంటే మమ్మల్ని కూడా తిడుతుంది.
అదే ప్లే నువ్వు ఈ ప్లేస్లో వాళ్ళున్నా తిడుతుండే నేను, ఎందుకు ఇట్లా చేస్తుండ్రు అని. మస్తు తిట్టినా కూడా వాళ్ళు అప్పటి నుంచి గమ్మున ఏడున వస్తువులు అక్కడ పెడతారు, ఏం ముట్టరు, వచ్చినా గమ్మున కూర్చొని వెళ్ళిపోతారు.
మన పని మనం చేసుకొని వెళ్ళిపోవాలా ఎందుకు?
వీడియోస్కి వస్తున్నప్పుడు వీడియోస్ చేసి వెళ్ళిపోలే వర్షిత, ఇంట్లోకి రావాల్సిన అవసరం ఏంది నీకు మరి?
వస్తే రా, వద్దంటలే నేను, కూర్చో. వస్తువులు ఒక్కటి ఒక్క దగ్గర అన్ని తీసేసి కిందకి మీదికి తిప్పుతున్నావు అంట.
ముట్టొద్దు వస్తువులు.
వాటర్ కూడా తాగేస్తుంది, బాటిల్స్ వేయడం అంటే ఆడ పడేసి వెళ్ళిపోతుంది.
అక్క నేను నింపి పెడతా అక్క, అట్లా ఏం కాదక్క. నేను
ఇట్లా ఇన్ని గానం రీజన్స్ మేము ఎందుకు చెప్తాం? మాకు పిచ్చిలేసి చెప్తున్నామా? మాకేమవసరం నీ మీద అబద్ధాలు వేయనీకి?
నేను తాగినా ఆ సగం ఉన్నా కూడా నింపి మరీ పెడతా ఫ్రిడ్జ్లో.
ఇప్పుడు ఏమంటున్నావు? అంతా నువ్వే కరెక్ట్, మాదే తప్పు అంటున్నావు, మేము బ్లేమ్ చేస్తున్నాం అంటున్నావా?
మేము పిచ్చోళ్ళం.
ఓ చెప్పుకో, నీదే కరెక్ట్, మేమే తప్పు. పిలుచుకోరా పో, మేము కూడా మాట్లాడతాం.
పిలువు పోయి నుంచి విలు.
పో నడు, పిలు పో, పో పిలుచుకోపో.
పో పిలుపో, భయపడాల మేమేమో నాకు?
A few minutes later.
Starting ఎంత మంచిగా మాట్లాడుతుండే, ఇప్పుడు ఎట్లా రఫ్గా మాట్లాడుతుంది.
ఇప్పుడు హాయ్ లేదు బాయ్ లేదు, ఇక వస్తుంది ఇక బబ్బుని చూసి ఎగురుతున్నా.
అదే ఫేమస్ అయింది కదా అందుకు కంటికి కనిపిస్తలేం,
ఒకప్పుడు రాంగల హాయ్ అక్క హాయ్ అని వచ్చి చెప్పేది, ఇప్పుడు
కంటికి కనిపిస్తలేరు మనుషులు.
అసలు నీతో నాకేంది అన్నట్టు చూస్తుంది.
ఆ
దాయా ఇక నువ్వే
లేదంటున్నాం,
ఉన్నది ఉన్నది
లేటు.
ఎక్కించి ఎప్పుడైంది ఉన్నాయి అంటున్నాము.
చెప్తా అక్క, ఉన్నది ఉన్న ఉన్నది ఉన్నది చెప్తా.
ఉన్నది ఉన్నది చెప్పు, వచ్చిండు కదా మీ babbu చెప్పు.
వచ్చిండిగా చెప్పు, ఏం చెప్తావో చెప్పు.
ఈయన మళ్ళీ పెద్ద ఇది babbu ఈడ అన్ని దొంగ లెక్కలే చేస్తాడు.
ఈడేంది
ఈ నెంబర్ తిరిగి నువ్వు కూడా అట్లనే చెడిపోతున్నావు
ఏంద్రా?
అవును
ఏమైందక్క?
అని నువ్వు కూడా దొంగ లెక్కలు చేస్తున్నావు.
చాలా ఎక్కువ చేస్తుందిరా మీ చెల్లె, మస్తు ఎక్కువ చేస్తుంది.
నన్న ఏమైందా?
అవును చాలా ఓవర్ యాక్షన్లు చేస్తుంది.
ఏమన్నదక్క ఇప్పుడు ఆమె?
నిన్న నీళ్ళన్నీ వారవసిపోయింది ఈడ,
అవునా
తూర్చి వేయినా నేను,
తూడకుండా అట్లనే వెళ్ళిపోయింది.
డోర్ పెట్టరా బాబు ఫస్ట్, లోపల రా.
మా అత్తేమో నన్ను తిట్టింది ఆమె వల్ల, తెలుసా?
చూసిందంట కదా అక్క.
తూర్చి వేయినా నేను, తూర్చి వేయినా అక్క.
తూడవలే అబద్ధం చెప్తుంది. అగో మళ్ళీ అదే మాట అంటుంది చూడు, అబద్ధం అసలు ఆమె తూడలే.
అసలు ఆమె ఇగో వదిన అంటే కొంచెం ఏజ్లో పెద్ద, అట్లెట్లా ఆర్గ్యూ చేస్తుందిరా? రివర్స్ మాట్లాడుతుంది, వదినకి గట్టి గట్టిగా మాట్లాడుతుంది.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది.
ఏ ఆమె మాట్లాడా మీతో
అవునా?
మాట్లాడదు, బాగానే వచ్చినావు సపోర్ట్ చేయనికి నువ్వు కొన్ని
మాట్లాడుతుంది. అవును సపోర్ట్ అంటే నాకు ఉన్నది చెప్తున్నా.
ఉన్నది కాదురా మరిగో నేను ఒప్పుకోవాలి కదా, తప్పు చేసింది. నీళ్ళు ఏ తూడవలే మా అత్త నన్ను ఎందుకు తిడుతుంది మరి
తుడిచిందంట కదా, ఒప్పుకుందిగా, తుడవలే
తూడ్చిపోయినా.
తూడవంది?
నువ్వు ఆమెను ఎట్లా నమ్ముతావురా? మొన్న మొన్న వచ్చింది ఆమె, మేము చెప్తుంటే అర్థమైతలే, ముగ్గురం చెప్తున్నాం తుడవలేదని.
ఇంట్లో వాళ్ళ ఇంట్లోకి వచ్చి అట్లనే తీస్తామా? ఒక్క వస్తువు ఒక దగ్గర పెడతలే, అన్నీ తీస్తుంది, కిందికి తీసుకోవస్తుంది, మళ్ళీ చేయదు.
ఆమె చెయ్యదక్క.
నువ్వు చూసినావా?
ఇప్పుడు ఏందక్క మేము అబద్ధం చెప్తున్నాం అంటావా?
మేము పిచ్చోళ్ళం.
ఏ నేను ఎందుకంట అట్లా అక్క?
సరే నేను తీసుకోవతా, మళ్ళీ తెచ్చి ఇన్నే పెడతా.
ఎట్లా చేస్తుంది?
ఏ మనకు ముందే ఏడుస్తుంది ఇంకా, జస్ట్ ఇట్లా ఇట్లా అయింది అన్నందుకు.
అవసరం లేదురా మస్తు. ఇగో ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఎక్కువ అవసరం లేదు, మేము పంపించేస్తున్నాం,
ఎందుకు ఏడిపిస్తున్నారు ఆమెను ముగ్గురు కలిసి?
ఇక మాకు పని పాట లేదు, ఇక అందరినీ ఏడిపించుకుంటా కూర్చుంటాము.
రావద్దు వీడియోలకి ఇంకోసారి,
అయ్యో ఎందుకక్క?
వీడియోలోకి రావద్దు ఇంకోసారి ఆమె, అంతే. నేను పంపించేస్తున్నా.
అరే
ఓవర్ యాక్షన్ చేసింది తెలుసా? వాటర్ తాగుతుంది, బాటిల్స్ నింపది, ఏడంటే ఆడ పడేస్తుంది.
నేను తాగి సగం ఉన్నాక నింపి పెడతా తెలుసా
మీరు నింపుతారా?
మేము నింపుతాం రా,
నేను.
ఎర్ర నింపిరు
వదిన కొంచెం అన్నా హెల్ప్ చేస్తాం, ఆమె అసలు ఏం చేయదు.
నింపుతారు వాళ్ళు, ఒక్క హెల్ప్ కూడా చేస్తారు. ఇర్ఫాన్ని కూడా పట్టుకో, చిన్న పిల్ల
చిన్నపిల్ల ఆమె
ఇర్ఫాన్ని చూసుకోవచ్చు
నువ్వు అట్లా చేసే
నువ్వు బాగానే వెనకేసుకొని వస్తున్నావు తీ, చిన్న పిల్ల అని లెక్క ఉండాలా మరి?
కదరా. అసలు చిన్నపిల్ల చిన్న పిల్లలక మాట్లాడాలా, ఇట్లా రివర్స్ మాట్లాడతారా?
పెద్ద పెద్ద మాటలు ఎందుకు వస్తున్నాయి?
రావద్దంటుందిగా, తీసుకొని వెళ్ళిపో గమ్మున.
రావద్దంటే ఏ నీకేంది
ఏ వెళ్ళిపో, ఆయన పో,
ఏ పోనాడు.
నువ్వు రమ్మన్నావా? వడ్లు నువ్వు
తీసుకొని పో. వద్దంటుంది కదా అక్క,
ఇగో వదిన చెప్పిందే నడుస్తుందిరా, వదిన మేనేజర్ అయింది.
అర్థమైందా? నాదే నడుస్తుంది ఇక్కడ, అర్థమైందా?
మేనేజర్ అయితే ఎవరు?
అవును.
హెడ్ ఎవరు?
అన్న లేదు, ఎవ్వరు లేరు,
ఇగో
హెడ్ ఎవరు?
అవసరం లేదు,
అరే అట్లాంటి
ఏ
పంపించేస్తున్నాం అంతే.
బిహేవియర్
ఫోన్
రాదు రేపటి నుంచి ఎట్లా వస్తుంది నేను కూడా చూస్తా, అర్థమైందా?
ఇచ్చుకోకు.
మీరు అందరూ ఆమె రొక్కం చేసి ఆమె ఆమె పైన కక్ష
కొంచెం చేసి ఆడుతున్నాం అక్కని.
ఇక ఆమె మాకు పగ, ఆమె ఒక్క ఆమెను చేస్తాం.
తెలుసు, మీకన్నా ఎక్కువ ఫేమస్ అయిందని చెప్పి
ఏంది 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 మళ్ళీ ఒకసారి అను ఏంది?
మీకన్నా ఎక్కువ ఫేమస్ అయిందని చెప్పి తెలుసు.
ఇక మేమే చూసి కుళ్ళుకోవాలి అయ్యా ఆమెని.
అయ్యిందమ్మ వయ్యారి ఫేమస్, ఇక మా కుళ్ళు,
మొన్న మొన్న వచ్చింది, మొన్న మొన్న వచ్చింది మా ముందు ఆమె ఫేమస్ అయిందని.
ఇక ఆమె ఫేమస్ అయ్యింది, మాకు చూసే కుళ్ళు అవుతుంది.
కుళ్ళు.
మొన్న మొన్న వచ్చి పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, సపోర్ట్ చేయడానికి వచ్చినావేమ్రా?
అదే చెప్తున్నా, మొన్న మొన్న వచ్చింది మీకన్నా ఎక్కువ ఫేమస్ అయిందని చెప్పి
అవును
అబ్బా ఇగో
కుళ్ళు.
కుళ్ళు మాకు.
ఎవరు ఫేమస్ వాళ్ళకే ఉంది, ఆమెను చూసి కుళ్ళుకోనికి ఆమె పెద్ద అందగత్తేం కాదు.
మరి మీరు ఎందుకు అందగత్తే
అవును
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి. హైట్
చేసి ఆడుకుంటారు, నువ్వు కూడా అంతే ఉన్నావు.
మేమేం ఒక్కదాన్ని చేస్తలేం రా,
ఒక్కదాన్ని చేసి నాటకాలు లేకరా, చెంప పగులుతుంది.
ఏ అందరూ అట్లనే చేస్తారు, ఎందుకు వాళ్ళుతుంది?
నాకేం అవసరం, నాకేం అవసరం ఆమె ఒక వాళ్ళ ఒక్కదాన్ని చేసి ఆడుకోవడానికి ఏం అవసరము?
నేను లేనని చెప్పి మరి నేను ఉన్నప్పుడు ఎందుకు ఏడిపిస్తలేరు?
ఏ మీ babbu రాగానే ఏడుస్తున్నావేందమ్మా?
నాటకాలు ఓ పెద్ద babbuని పిలుస్తా, babbuని పిలుస్తా అంటే ఈడేమన్నా నాకు ఇదా?
అలాంటి ఇప్పుడు అన్న నీళ్ళు వల్ల
పిలుచుకో బాయ్ మా, పిలు బాయ్ మా
పిలుచుకోరా.
అదే మాట అన్న ముంగటను.
అంట, బరాబర్ అంట, తప్పు లేదు కాబట్టి బరాబర్ అంట నేను.
తప్పు మాది లేదా ఈసారి, తప్పు లేదు.
ఏం తప్పు నీ మీద ఏం తప్పు ఉంది అక్క?
అవును, ఆమె వల్ల నాకు తిట్లు పడ్డా నేను, అందుకే నాకు కోపం వస్తుంది మా అత్తతోని.
మరి మీరే ఎక్కిస్తున్నారు. ఏం తిట్లు పడ్డది ఆంటీకి చెప్పి తుడిచిందట కదా,
తూడలే తూడంది నన్ను ఎందుకు తిడుతుంది పిచ్చా?
తుడిచిందట. మీరే అబద్ధాలు ఆడుతున్నారు, ఆమె అబద్ధాలు ఆడారు.
అరే ముగ్గురం చెప్తున్నాం రా తుడవలే అని. వద్దు ఒక్క ఆమె చెప్తే నువ్వు నమ్మకు, సరే ముగ్గురం చెప్తున్నాం కదా తుడవలే అని.
నాటకాలు వేసుకుంటే పిల్లు పో, మీ అన్నని పిలువు, ఎవరినైనా పిలువు, భయపడా.
ఎవడొస్తాడ రండి రబ్బాయి.
కుటా
అరే ఏడ్చి తప్పున్నా తప్పు లేదా అని అనిపించుకుంటుంది ఆమె, అర్థమైందా? ఓ పెద్ద ఏడవంగానే ఆమె తప్పు లేదు అనుకుంటారు కదా అట్లా.
దొంగ ఏడుపులు ఏడుస్తుంది ఇక కూర్చొని.
మీ దగ్గర నేర్చుకోవాలా?
దొంగ ఏడుపులు నేనెందుకు ఏడుస్తా అక్క? నాకేం అవసరం ఏడవడానికి?
మీకు అవే వచ్చు,
చూసినావా పెద్దోళ్ళతోని?
ఏ నువ్వు నువ్వు ఎక్కువ మాట్లాడకు.
ఎక్కువ మాట్లాడకు.
ఓరు ఇద్దరు ఏంది మీ
పోరి
ఖాళీ ఏడ్చి సెంటిమెంట్ కొడుతుంది ఆమె అంతే.
ఇద్దరిది లొల్లి?
ఏ వెళ్ళిపో అమ్మ, వచ్చి అంత తిట్టిపిస్తావు పిలిచి.
నువ్వు వెళ్ళిపోవా? నువ్వు వెళ్ళిపో.
అరే ఎందుకురా?
ఆ పిలిచేందుకు అంత తిట్టిపిస్తున్నావు?
ఏ ఆమె ఎందుకు పోతుంది? ఆమె ఎందుకు పోతుంది?
నువ్వెందుకు కొడుతున్నావు అక్క నన్ను?
నాకన్నా తర్వాత వచ్చిందామె, నువ్వు ఎట్లా చెప్తావు పొమ్మని?
ఎందుకు పోతుంది మరి?
ఇగో అక్కకి రెస్పెక్ట్ ఇస్తా, మీ ఇద్దరికి ఇయ్య నేను.
ఎందుకు మేము కూడా ఆమెకి ఇయ్యం రా.
నువ్వు ఇయ్యమని మా
నువ్వు మాకు ఇయ్యనప్పుడు మేము కూడా ఆమెకు రెస్పెక్ట్ ఇయ్యం.
మీరు ఇస్తలేరని చెప్పినా ఇయ్య నేను.
ఇయ్యమ్మా
ఆమె మాకు ఇయ్యనప్పుడు మేము ఎందుకు ఇస్తాం?
ఇయ్యమ్మా.
ఆమె ఒక హాయ్ చెప్పది బాయ్ చెప్పది, దీంతోనే నాకన్నట్టు
ఆమె ఎట్లా మాట్లాడుతుంది తెలుసా?
భయపడుతుంది ఆమె మీతో మాట్లాడడానికి.
చూసుకుంటే పోతుంది.
మీరు ఫోన్లోనే మూతి పెడతారు కదా ఇద్దరు.
అంత లేదు రా. అమ్మా మస్తు వెనకేసుకొస్తున్నావు రా.
ఏమో నేను ఉన్నది చెప్తున్నా
ఆమె పెట్టదేమో ఫోన్లో మూతి.
వావ్ వద్దమ్మా, మస్తు కవరింగ్ చేస్తున్నావు నువ్వు,
బాగా వెనకేసుకొస్తున్నారా?
ఇగో అమ్మ తల్లి నీకు దండం, పోవచ్చు ఊకే లొల్లి చెయ్యకిడొచ్చి తన్నులు తింటావు అనవసరంగా.
వెళ్ళిపో.
పో.
పైసలకి
ఆమె కోసం వీడు మనల్ని ఇట్లా
చూసినావా?
ఏ బాబు నువ్వు ఎక్కువ మాట్లాడక
రఫ్గా మాట్లాడుతుండు.
ఏ నువ్వు కూడా పో కింది పో.
చెప్తున్నా, గమ్మున పంపించేస్తున్నా, వెళ్ళిపో
అన్న వచ్చినాక రా,
అరే ఎందుకు నువ్వెందుకు పంపిస్తావు అక్క?
పోండి. బరాబర్
అన్న
అన్న వచ్చినాక
పంపిస్తా,
పంపిస్తాడు, అన్న పంపిస్తాడు.
అన్న వచ్చినాక రా. పో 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 చెప్పు పో మరి పో.
అన్నకు చెప్తా నేను.
బరాబర్ పంపిస్తా.
ఈమె అయినా కానీ
నువ్వు నడు.
నా నా
ఏ పో పో పో.
అడ
ఆమె ఎందుకు అంటున్నావు?
ఎందుకనొద్దురా,
పంపిస్తున్నాం బరాబర్ అంతే.
ఏ పో వర్షిత
ఎందుకనొద్దు చెప్పు.
నువ్వెందుకు అంటావు?
అందరం అంటాం ఆమె మిస్టేక్ ఉంది కాబట్టి అంటాం, పో.
పో.
నువ్వు నువ్వు
నువ్వు నువ్వు
ఏ
అరే ఈడు
నువ్వు
నీది రాపించుకున్నావు పేరు పెట్టి.
మా నాదే మరి రాపించుకున్నా.
వెళ్ళగొట్టినా మళ్ళీ వస్తారేమయ్యా?
ఇగో ఎక్కువ తక్కువ మాట్లాడకు బాబు, మంచిగా చెప్తున్నా.
ఏందక్క నీకన్నా ముందు నుంచి వస్తున్నాడే నీ ఇంట్లోకి.
ఫోన్ చేయి మీ అన్నకు ఫోన్ చేయి, మీ అన్నకు ఫోన్ చేయి.
అయినా కానీ ఆమె వీడు రాకముందు గట్టి గట్టిగా మాట్లాడింది, వీడు రాగానే సైలెంట్ ఏం తెలియనట్టు ఉంటుంది.
తప్పు నేనే కదా
నల్లి ఏం తెలియని పిల్లిలాగా.
అమ్మో మంచి ఉందిరా, మంచి యాక్టర్ని తీసుకొచ్చినావు నువ్వు. కానీ
మరి, మీ అంత యాక్టింగ్ చేయదు కదా, మీకన్నా తక్కువనే చేస్తాను.
మాకన్నా ఎక్కువ చేస్తుంది కదా, అందుకనే కదా ఇప్పుడు గొడవ అవుతుంది. మస్తు సపోర్ట్ చేస్తున్నావు ఇప్పుడే.
నువ్వు చేస్తున్నావు ఓవర్ యాక్టింగ్.
తెలుస్తుంది, మాకేం అవసరం రా.
అదే తెలుసు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు.
మంచిది.
ఒక్కదాన్నే ఒక్క ఆమెనే వేసి తిడుతురు మీరు.
అరే ఆమె వాళ్ళకి ఏం అవసరం రా? ఆ చిన్నపిల్ల కాదే, చిన్న చిన్నపిల్లతో ఇదేంది లొల్లి పెట్టుకోవడానికి ఏం అవసరం?
ఏమవసరం అదే వీళ్ళకి ఏమవసరం ఆమె తిట్టినకి?
ఆమె వేస్తుంది కాబట్టే అట్లా అన్నాము,
కుళ్ళు నీకు కుళ్ళు అక్క.
ఆమె చిన్న పిల్లనే కానీ ఆమె చేసే
అర్థమైందా?
నీకన్నా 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 అందంగా ఉందని చెప్పి కుళ్ళు
చేష్టలు చాలా పెద్దగా ఉన్నాయి babbu.
మాకన్నా అందంగా ఉందా?
అందంగా ఉంది
అందంగా
వావ్, మొత్తం ఇక హీరోయిన్లకు ఉందిరా.
హీరోయిన్,
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా.
ఆమెకి హెల్త్ బాగాలేదు కాబట్టి చేస్తున్నాం రా. మీ పి మీ చెల్ల ఆయనతో కూడా చేస్తలేదు.
మన తప్పేం లేదు,
పాయింట్లు కొట్టనీకి చేస్తున్నావు.
అట్లా సగం కూడా వేస్తలేదు కదా
ఇంకా డబ్బల్ పని పెడుతుంది.
చేసుకోను సరిపెడుతుంది.
మాకొచ్చి.
నువ్వు చేయరా మరి వచ్చి? నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు babbu చెప్తున్నా అనవసరంగా.
నేను ఆడపిల్ల నేను చేయనీకి
అరే ఫస్ట్ ఫోన్ చేయరా పోయి, ఫోన్ చేయి, నాటకాలు వేసుకుంటా.
లేపుతలే.
అన్న లేపడు.
అన్న లేపాడు కానీ లోపల వన్నాడు పో, లేపు లేపుకొని రా పో.
లేపలే, భయం అవుతుంది లేపాలంటే ఆయన.
ఎందుకు భయం? తప్పులు మీ ఉన్నాయనా?
మళ్ళీ వస్తే మిమ్మల్ని అంటడం
అందుకే
అవును నాదే తప్పు ఉంది అక్క, నేను సారీ, ఇంకోసారి
భయపడుతుండు.
మరి ఎందుకు భయపడుతున్నావు?
ఆమె చేయను.
లేపుకుందా
సరే అక్క,
మరి ఎందుకు?
పో, పోయి
సరే అక్క సారీ.
అబ్బా కావాలని చెప్తుండు
పిలు పో.
సరే మరి
దొంగ.
ఇప్పటిదాకా ఎగిరినావు కదరా, ఇప్పటిదాకా ఎగిరినావు కదా.
ఎందుకు
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
అమ్మో ర్యాగింగ్ చేస్తున్నామా మేము మిమ్మల్ని?
రా, మా ఒక్కది కూర్చొని నడుస్తుంది బయట.
ఏడు పని
ఏడ్చుకొని
మంచిది. మేము ఏడ్చినప్పుడు కనిపించలేదా రా నీకు?
ఏడ్చుకొని చేసిన లెక్కలన్నీ వేసి మళ్ళీ ఏడ్చుకుంటే ఏం తెలియదు, నా తప్పు ఏం లేదన్నట్టు.
తీసుకురా నుంచి పోయిండు. ఓ పిలుచుకురా పోరు ఇద్దరు పోయి అన్నని.
అక్క ఉట్టి నీళ్ళు పడేసినందుకు ఎందుకు అక్క అంతగానం చేస్తున్నావు?
నీళ్ళే కాదు బాబు, మస్తున్నాయి చెప్పాలంటే,
అన్ని
ఏం చేసింది చెప్పు.
అర్థమైందా? ఒక్క వస్తువు ఒక దగ్గర పెడతలే ఆమె ఇంట్లో, ఆలిల్లు అన్నట్టు చదురుతుంది,
అవునా
నువ్వు అమ్మ వాళ్ళ అక్కతో అరుగు చేయకు babbu చెప్తున్నా, ఏం చేసింది ఏం చేసిందా అని నీకు చెప్పాలా?
అర్థమైందా?
నీతో మాట్లాడుతున్నాను.
ఏంది నువ్వు ఎవరితో మాట్లాడేది లేదు ఫస్ట్, అర్థమైందా?
మరి నువ్వు మాట్లాడకు, కూర్చో నోరు మూసుకొని.
తీసుకొని రా అన్నను పోయి. నువ్వు కూర్చో, మేము ఎందుకు కూర్చుంటాం నోరు మూసుకొని అన్ని చూసుకుంటా కూర్చోాలా?
ఏ మీరు ఎక్కువ మాట్లాడకుర్రు అక్క మాకు.
ఏమే
అరే చూడన్న పాపం ఒక్క ఆమె చేసి తిడుతుర్రు వీళ్ళు ముగ్గురు.
ఏమే ఎందుకు
ఎవరేం తిట్టలే.
అగో ఆమె ఒక్క వస్తువు ఒక్క దగ్గర పెడతలే ఇంట్లో, ఆలిల్లు అన్నట్టు ఇష్టం వచ్చినట్టు చేస్తుంది ఆమె.
మొన్న నీళ్ళు పడేసిందంట, తుడిచిందంట అన్న, మళ్ళీ తుడవలే అని చెప్పి మాటలు మారుస్తుర్రు.
ఏంది ఏం చేస్తారు ఎవరు అందరు?
అవును, ఆమెను పంపించేయాలనుకుంటున్నాను, పంపించేస్తున్నా, అర్థమైందా?
ఏంది ఏం చేస్తారు? ఎవరికి ఎందుకు ఎందుకు
ఆమెను వర్షితని రావద్దు రేపటి నుంచి, నాకు అనిపించద్దు. ఎందుకైంది? ఇంట్లో ఒక వస్తువు ఒక దగ్గర పెడతలేదు, మొత్తం నీళ్ళన్నీ వారవోసి పోయింది నిన్న.
మీరు మీదికి ఎందుకు వస్తారు? కిందనే ఉండుర్రి.
అన్న నీళ్ళు పడేసి తుడిచేసి వెళ్ళిపోయినా అన్న నేను.
తూడు తూడలే మళ్ళీ తూడ్చినా అని చెప్తుంది, అబద్ధం చెప్తుంది.
తుడిచిందన్న, తుడిచిందంట, తుడిచిందంట.
నువ్వు చూసినావా babbu?
తుడిచి వెళ్ళిపోయినా.
నువ్వు చూసినావా? ఏడ
ఎదురు సమాధానం
చూసినావా?
చూసినావు?
ఇసుకుంటా
చూసినా.
అరే ఇండే ఉండి చూసినాం రా.
అరే ఏయ్ మీదికి అరే నడు కింద పడు అన్నారు. మీరు మీదేం పని? నడు.
కాదు మరి, ఆమె అట్లా చేస్తే నాకు నాకు పడ్డాయి తిట్లు మరి నిన్న.
ఆమె కూడా పైకి పిలిచింది మమ్మల్ని కింద ఉన్నోళ్ళని.
ఏం తిట్లు
నాటకాలు వేసుకుంటా ఒక్క వస్తువు నీళ్ళు తూడలేదంట
ఆంటీ తిట్టిందంట ఆమె నీళ్ళు పడేసి తుడవలేదని.
మళ్ళీ తిడతారు.
తెలుసా, మళ్ళీ
మీదే ఏం పని మీకు చెప్పు.
మరి ఆ పిల్ల వస్తుంది మీదికి.
తూడ్చినా అంటుంది.
నీళ్ళు గీళ్ళు ఏమైనా ఉంటే కిందనే నింపుకోరి. ఆ పొద్దున నీళ్ళు వస్తాయి కదా, మీదెందుకు? మీద రాకరి, మీదికి వస్తే కళ్ళ కాడ ఉంటారు. నడు ఏయ్ నడురా నడు.
ఇప్పుడు కింద పిలిచిందనా అడుగు.
ఏంటంటే మీదకి వస్తే కళ్ళలు ఉంటున్నా. ఏమన్నా ఏంది
మరి
ఏంది
ఏంది రేపటి నుంచి ఆమె రావద్దు అంతే.
ఎందుకు నీకు అందరితో లొల్లి అవుతుంది ఎందుకు?
ఎక్కువ మాట్లాడుతుంది ఆమె, ఎదురు ఎదురు మాట్లాడుతుంది, చిన్న పెద్ద రెస్పెక్ట్ లేదు, ఏం లేదు ఆమెకి.
నడు నడు. ఏ మీరు ఎక్కించారు బంద్ చేయరు ఫస్ట్.
ఆమె మాకన్నా అందంగా ఉందని మా
ఆమె ఏం
ఆమెకి
కుళ్ళంట.
ఎక్కిస్తలే.
అదే పని, అందరి మీద ఎక్కిస్తాను ఎవరు వస్తే వాళ్ళ మీద కాదక్క.
కాదన్నా, ఆమె మాకన్నా ముందు ఫేమస్ అయిందని మాకన్నా అందంగా ఉంది మా కుళ్ళంట బబ్బుగాడు అంటుండు.
ఇటు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు.
అరే నీకేం ప నడు నడురా.
నాకేం పని అన్న, ఆమెను పిలిచిరు, నన్ను కింద ఉన్నాను గమ్మునున్నాను. ఏ పాప ఏడిపిస్తుర్రు ఏమన్నా వాళ్ళని?
అవును
మేమేదో పిలిచినాం, రామ పిలిచింది నిన్ను, మేము పిలిచినామా?
ఎవరిని? ఆమెను పిలవలే కింద ఉన్న ఆమెని.
అరే మీరు ఏ చిన్నపిల్లలకి ఏం కొట్లాడుతున్నావు? నడురా పోరా కిందికి.
పాప ఒక్క ఆమెను కలిసి ఏడిపిస్తుర్రు నన్ను.
అరే ఇప్పుడు ఏమవుతుందిరా మీకు? నడు.
వాళ్ళిద్దరు ఎక్కిస్తుర్రు మేనా పాలని తిట్టు, వాళ్ళని తిట్టు, మమ్మల్ని కాదు.
ఏ నీకు చెప్తా అర్థం అయితే ఆమె రావద్దన్నా రావద్దు రేపటి నుంచి అంతే.
ఎందుకు రా?
ఏం మాట్లాడుతున్నారు? వాడు ముందు వచ్చి మీరు కాదు. నడు అందరు నడు పో. ఏ పోరు కిందికి పోరు. నాకు ఎప్పుడు ఇట్లా కెమెరా
కాదన్న వీడియో
వీడియో కెమెరా ఉంది, కెమెరా ఉందాడా?
అరే babbu
ఏం చేస్తా?
babbu ఆమెకి తీసుకురా, వర్షితని కూడా తీసుకురా, వర్షితని కూడా తీసుకురా.
తిడతారా?
ఏంది తిట్టేది?
వర్షిత
చెప్పు.
వీడియో కోసమే చేసినాం, నువ్వు ఖాళీ ఆమె మీద పగేం లేదు.
అరే కదా అలా అప్పుడే నిన్ననే కొట్టేడుతుండే మళ్ళీ నీళ్ళు అది చేసినప్పుడు.
ఇప్పుడు కొడతారు అమ్మను.
ఆమె కొట్టక ముందే ఏడుస్తుంది, కొడితే ఇంకెంత ఏడుస్తుందో ఇక.
ఓ పెద్ద ఏడుచుకుంటా సెంటిమెంట్.
ఏమైందమ్మా నీళ్ళు కావాల్సిన పడేసినావు అంట, ఉల్టా మాట్లాడుతున్నావు అంట. ఇక్కడ రారా, ఇక్కడ రా, ఉల్టా మాట్లాడుతున్నావు అంటే ఇక్కడ రా.
అరే నా పక్క నా
ఆమెకి ఎందుకు తిట్టినావురా?
ఆగా
ఇక్కడ రా, ఇక్కడ రా, ఆమెకి ఎందుకు తిట్టినావు?
ఆమె ఎవరు ఎవరు?
ఇక్కడ రా. ఓ ఏమని తిట్టిండు, ఏమని తిట్టిండు చెప్పు, ఎందుకు
అంటే
మీతోనేంది
తిట్టినావురా?
ఇష్టం వచ్చినట్టు పెద్ద పెద్ద మాటలు
మాకు,
ఓడా పడా కొట్టినా అనుకో.
మాట్లాడుతుండు.
మీ మీకంటే
మీకంటే ఫేమస్ అయిందని కుల్లా మీకు
ఎవర్రా ఫేమస్ ఎవరు, ఆమెనా ఈమెనా?
అందంగా ఉందని కుల్లా.
అదేగా.
పోతాను
ఎవర్రా ఏడపోతావు?
తప్పుంది కదా, పోతుండి ఇక.
ఇప్పుడు ఏడుపు బాగానే వస్తుంది నీకు. ఆవు అంటే ఒక పని చేయి, ఇగో ఇంట్లో చెప్పినప్పుడు ఏడుపు రావాలారా, అర్థమైందా?
అబ్బా
సరే తీరా ఒప్పుకుంటాం, ఆమెనే అందంగా ఉంది, ఆమెనే ఫేమస్, ఓకే సరేనా?
సరేనా? ఏడు వక్తి
ఏడవకిగా.
ఫేమస్.
ఫేమస్ అంట మేము ఫుల్
మీ చెల్లె మీ చెల్లె ఫేమస్ babbu, మీ చెల్లె అందగత్తి.
ఏ బట్టతల నువ్వు నడు.
అరే అన్న ఏందన్నట్లు అంటున్నావు?
సరే అవన్నీ ఏడవకరా, మదా కాడుతురు ఇక్కడ రా. ఏడుపు ఎందుకు, ఎందుకు ఏడుస్తున్నారు మీరు?
అరే
అన్న చేసిన చేయని దానికి చేసిన అని చెప్తే ఏడవారు అన్న ఎవరైనా?
మళ్ళీ ఎందుకు చేసినావు,
అన్న నేను తూడ్చిన అన్న, వాటర్ వాష్ తూడ్చిన పడినాయి తాగేటప్పుడు.
ఏం తుడిచినావు?
ఏ ఇగో నువ్వు తుడవని చేయింది మళ్ళా తుడు.
మళ్ళీ అదే చెప్తున్నారు వాళ్ళు కూడా, ఏం చెప్తలే. ఇక్కడ రా, నీకు చెప్తా.
అబద్ధం చెప్పినా అనుకో మంచిగా చెప్తున్నా.
ఇగో నీకు ఏడున్నాయి నీ నీళ్ళున్నాయా? అవి ఈ నీళ్ళున్నాయా? ఏడున్నాయి? లేవుగా. అగో ఆడ కెమెరా ఉంది. వాళ్ళు వాళ్ళు
అన్న ఏందన్న మీరు?
ఇక్కడ ఇక్కడ కెమెరాలో ఏడుస్తుంది.
యాక్ట్
అన్న పాప మాట్లాడని లేదు.
ఇక్కడ ఇక్కడ సేమ్ నీలకనే యాక్టింగ్ చేస్తారు వాళ్ళు.
అదే కదా.
నాకు కూడా తెలియదు, నాకు కూడా తెలియదు, వీళ్ళే చెప్పారు.
నేర్పించినట్టుండు, యాక్టింగ్ నేర్పించినట్టుండు babbu.
ఇగో కెమెరా ఇగో.
కాదన్నా ఈమె ఏడుస్తే ఆడు కూడా ఏడుస్తుండు.
మరి ఏందిరా
నా కాదు, నన్ను అంటారు
అగా చూడు.
ఏడుపు ఎందుకు వస్తురా?
మీరు. ఆమె నన్ను నన్ను అంటారు మళ్ళా.
అగో ఏడుస్తున్నా, అగో కళ్ళలో నీళ్ళు ఎందుకు వస్తున్నాయిరా?
ఏ
అరే మీరు ఏందిరా?
అదే.
ఏ
అరే మీ అమ్మని చెప్పినప్పుడు ఏడవాలరా?
ఎందుకు ఏడువా?
ఈమె చూడు ఇక.
ఎందుకు ఏడుస్తున్నావు?
జలపాతం.
జలపాతం వస్తుంది మొత్తం.